Welcome to Telugu update channel. సూర్య చంద్ర గ్రహణాలు ఏర్పడినప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే కొన్ని ప్రాంతాలలో ఈ గ్రహణాలు కనిపిస్తే మరికొన్ని ప్రాంతాలలో కనిపించదు. అయితే 2027వ సంవత్సరంలో సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఆగస్టు 2వ తేదీన ఈ అద్భుత ఘటం చోటు చేసుకుంటుంది. ఇది సుదీర్ఘమైన సంపూర్ణ సూర్యగ్రహణం కావటం వల్ల పట్టపగలే 6 నిమిషాలు చీకట్లు కమ్ముకుంటుంది. మన దేశంలో ఈ సూర్యగ్రహణం ఏ సమయంలో ఏర్పడుతుందో తెలుసుకుందాము. ఆగస్టు 2, 2027 ఖగోళ శాస్త్ర ప్రియులకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న లక్షలాది మందికి ఒక చరిత్రాత్మక రోజు కానుంది. ఆ రోజు గత 100 సంవత్సరాలలో ఎవరు ఎన్నడూ చూడనటువంటి ఖగోళ దృశ్యం ఆకాశంలో కనిపిస్తుంది. ఇది శతాబ్దంలో అతి పొడవైన పూర్తి సూర్యగ్రహణం. ఇది అరుదైన మరుపురాని సంఘటన అవుతుంది. రాత్రి వలనే పగటి సమయంలో కొన్ని ప్రాంతాలు చిమ్మ చీకటిని కమ్ముకుంటాయి. ఈ సూర్యగ్రహణం దాదాపు 6 నిమిషాల 23 సెకండ్ల పాటు ఉంటుంది. ఇది 100 సంవత్సరాలలో అతి సుదీర్ఘమైన సూర్యగ్రహణం అని నమ్ముతారు. ఈ సమయంలో మధ్యాహ్నం ఆకాశం చీకటిలో కప్పబడి ఉంటుంది. పక్షులు తమ గూళ్లకు తిరిగి రావడం ప్రారంభిస్తాయి. పగలు ఆ వాతావరణం అకస్మాత్తుగా రాత్రిలా మారుతుంది. చంద్రుడు భూమికి సూర్యునికి మధ్య సరిగ్గా వచ్చినప్పుడు సంపూర్ణ సూర్యగ్రహణం సంభవిస్తుంది. దీనివల్ల సూర్యరశ్మి భూమికి చేరకుండా నిరోధించి పగలు చీకటి ఏర్పడుతుంది. ఆగస్టు 2, 2027న జరిగే ఈ సూర్యగ్రహణం కూడా ప్రత్యేకమైంది. ఎందుకంటే ఈ గ్రహణ వ్యవధి చాలా పొడవుగా ఉంటుంది. ఖగోళ శాస్త్రవేత్తల ప్రకారం ఈ గ్రహణం చాలా సమయం ఉంటుంది. వీక్షకులకు ఈ అద్భుతమైన సంఘటనను చూడడానికి, అనుభవించడానికి తగినంత సమయం లభిస్తుంది. మరి ఈ సూర్యగ్రహణం ఎక్కడ కనిపించనుంది? ఈ గ్రహణం అట్లాంటిక్ మహాసముద్రం, Spain, Morocco, Algeria, Tunisia, Libya, Egypt, Saudi Arabia, Sudan, Oman, Somalia దేశాలలోని కొన్ని ప్రాంతాలలో సంపూర్ణంగా కనిపిస్తుంది. సంపూర్ణ సూర్యగ్రహణం భారత్లో కనిపించదా? ఈ సంపూర్ణ గ్రహణం భారతదేశంలో కనిపించదు. అయితే పాక్షికంగా కొన్ని ప్రాంతాలలో ఢిల్లీ, ముంబై, చెన్నై, కోలకత్తా వంటి ప్రముఖ నగరాలలో ఇది కనిపించే అవకాశం ఉంది. భారత కాలమానం ప్రకారం సాయంత్రం 4:30 గంటలకు ఈ గ్రహణం ప్రారంభమై సూర్యాస్తమయం వరకు కొనసాగుతుంది. మరి ఈ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. గ్రహణం ప్రారంభానికి ముందు నుండే ముగిసే వరకు సూతక కాలంగా పరిగణిస్తారు. ఈ సమయంలో పాలు, ఆహారం తినడం, బయట తిరగడం, కొన్ని కొన్ని పనులను నివారించమని శాస్త్రం చెబుతుంది. సూతక సమయంలో గర్భిణీలు, పిల్లలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.